జూనియర్ NTR హీరోగా స్టార్ డైరెక్టర్ కొరటాల శివ కాంబినేషన్లో వస్తున్న Devara సినిమాపై భారీ అంచనాలున్నాయి. ఈ సినిమా కోసం ఫ్యాన్స్ కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. NTR కెరియర్లో భారీ వసూలు సాధించే సినిమాగా నిలుస్తుందని ఫ్యాన్స్ బలంగా నమ్ముతూ సోషల్ మీడియాలో సినిమాను ఓ రేంజ్లో ప్రమోట్ చేస్తున్నారు. ట్రైలర్ అంతగా ఆకట్టుకోకపోయినా సినిమా ఓ రేంజ్లో ఉంటుందంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రమోషన్స్తో సినిమాను పాన్ ఇండియా లెవెల్లో హిట్ చేయాలని చిత్ర యూనిట్ భావిస్తోంది. అటు విదేశాల్లో ప్రీ బుకింగ్స్కి భారీగా వసూళ్లయ్యాయి. సినిమా విడుదలకు ముందే ఇలా ఉంటే హిట్ టాక్ వస్తే ఏ రేంజ్లో ఉంటుంది అనే ఆసక్తి అందరిలోనూ ఉంది. ఇక ఫ్యాన్స్ అయితే NTR నుంచి మూడేళ్ల తర్వాత వస్తున్న చిత్రం కావడం, సోలోగా ఆరేళ్ల తర్వాత సినిమా రావడంతో ఓ రేంజ్లో ఎదురు చూస్తున్నారు. హిట్ పడితే ఖచ్చితంగా అందరికీ సమాధానం చెప్పవచ్చని భావిస్తున్నారు. త్వరలోనే భారీగా ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించాలని NTR భావిస్తున్నారు. నిర్మాతలు కూడా ఎక్కడ నిర్వహించాలి అనే దానిపై కసరత్తు చేస్తున్నారు. ఇది ఇలా ఉంచితే Devara సినిమా చూసి చనిపోతాను, సినిమా విడుదలయ్యే వరకు నన్ను బ్రతికించండి అంటూ ఒక క్యాన్సర్ పేషెంట్ నుంచి బయటకు వచ్చిన వీడియో వైరల్ అవుతుంది. T T D contract driver Kaushik bone క్యాన్సర్తో బాధపడుతున్నాడు. ఈ విషయాన్ని ఒక వీడియో ద్వారా అతని తల్లి బయటపెట్టారు. తన కుమారుడు జూనియర్ NTR కు వీరాభిమాని అని, అతనిని Devara సినిమా విడుదలయ్యే వరకు బ్రతికించమని అతని తల్లి కోరింది. కౌశిక్కు వైద్యం చేయాలంటే అరవై లక్షలు ఖర్చు అవుతుందని దాతలు సహాయం చేయాలని ఆమె వేడుకున్నారు. ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ సార్, నా బిడ్డను బ్రతికించండి సార్, ప్లీజ్ సార్. ఎందుకంటే నేనేం చెప్పలేను సార్. ఆ అబ్బాయి అది ఒక్కటే అడుగుతున్నారు సార్. ఈ ఏడో తేదీ వరకు బ్రతికించండి అని అడుగుకుంటున్నారు సార్. ఆ జూనియర్ NTR, ప్లీజ్ సార్, మీరు స్పందించండి సార్ ఆ అబ్బాయిని, ప్లీజ్ సార్.